జై జగన్, జై జగన్, జై జగన్. జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
మెడికల్ కాలేజీలను ప్రభుత్వం వెంటనే పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీ పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రభుత్వం వెంటనే మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వం వెంటనే మెడికల్ కాలేజీలో ఆరోగ్యశ్రీని, ఆరోగ్యశ్రీని. జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
ఈరోజు ఏలూరు జిల్లా ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో మా పార్టీ సిటీ అధ్యక్షులు, సిటీ మహిళా అధ్యక్షురాలు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, వివిధ అనుబంధ సంఘాల నియోజకవర్గ అధ్యక్షులతో కలిసి ఈ మీడియా సమావేశం ఇక్కడ ఏర్పరచుకోవడానికి కారణం, మా పార్టీ అధినాయకుడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానాన్ని ఆపివేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వమే నడపాలి, ఈ కాలేజీల నిర్మాణం త్వరగా పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి వచ్చిన పదిహేడు కాలేజీల జీవోని మనం వెనక్కి పంపుకోకుండా ఆ కాలేజీల శాంక్షన్ అంతా కూడా త్వరగతిన పూర్తి చేసి, ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు కళాశాలల్లో ప్రతి కళాశాల కూడా సిక్స్టీ పర్సెంట్ పూర్తయి దాంట్లో ఇప్పటికీ రెండు సంవత్సరాలు విద్యను అభ్యసించిన మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన కాలేజీల్లో నిర్మాణం పూర్తయింది, ఇంకో రెండు వారు ప్రారంభించారు. ఇంకా పది కాలేజీలు పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దాని మీద మంత్రిమండలిలో శాంక్షన్ చేశారు. ఈ విధానాన్ని నిలుపుదల చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కలను వంద సంవత్సరాల్లో మొత్తం ఎక్కడా కూడా లేని విధంగా వచ్చిన పన్నెండు కాలేజీలు అయితే మన ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో ఆ కాలేజీలన్నీ కూడా త్వరగతిన పూర్తి చేసే నిమిత్తం కోవిడ్ సమయంలో ఇబ్బంది జరిగిన త్వరగతిన ఐదు కాలేజీలు సిక్స్టీ పర్సెంట్ పూర్తి చేసి ఐదు కాలేజీల్లోనూ ఆయన చదువు మొదలు పెట్టించారు. ఈ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న యొక్క మంచి పేరును తుడిచేయడానికి ప్రస్తుత ముఖ్యమంత్రి ఈ పీపీపీ విధానాన్ని ఆయన అమలు చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పేరును పాడు చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ప్రజలంతా దీన్ని నిశితంగా గమనిస్తున్నారు. మన యొక్క రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కొద్ది రోజుల క్రితం నర్సీపట్నంలో ఉన్న కాలేజు దానికి జీవోయే లేదు, ఏదో మాటలు చెప్తున్నారు ఈ ప్రతిపక్ష నాయకుడని ఆయన ఎద్దేవా చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీ సందర్శించి నిన్న వర్షం పడుతున్న సమయంలో కూడా వైజాగ్ నుంచి అరవై మూడు కిలోమీటర్లు సుమారుగా పన్నెండు నియోజకవర్గాలు ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నీరాజనాలు పలుకుతుంటే లక్షల మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూడటం జరిగింది. మూడు గంటల్లో కావాల్సిన కార్యక్రమం సుమారుగా తొమ్మిది గంటల్లో సమయం పట్టింది. అయినా జన నీరాజనం ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలి, ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం ఆపాలని అందరూ దాని యొక్క అభిలాషగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం సుమారుగా మూడు ఫ్లోర్లు పూర్తయి ఐదు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే డబ్బులు ఆయన శాంక్షన్ చేసి మూడు ఫ్లోర్లు వేశారో తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక చిన్న పని కూడా చేయలేదు. ఆయన నిన్న నర్సీపట్నం ఆ కాలేజీని సందర్శించి ఆ యొక్క సగం పూర్తయిన ఆ కాలేజీ దగ్గర ఏదైతే మన అయ్యన్న పాత్రుడు గారు జీవో లేదన్నారో ఆ చూపించి టూ జీరో ఫోర్ జీవోని అక్కడ పత్రికా సమావేశంలో అందరికీ కూడా చూపించి అయ్యన్న పాత్రుడు గారు దీనికి ఏం సమాధానం చెప్తారని అడగడం జరిగింది. కాబట్టి ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం మాని ప్రభుత్వమే ఆ కాలేజీలన్నీ నిర్వహించాలని ప్రజల తరఫున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనిపై మా పార్టీ నలభై ఐదు రోజుల ఒక ప్రణాళిక తయారు చేసి ఇవాళ నుంచి ఆ ప్రణాళిక మొదలుపెట్టారు. దాంట్లో మొదటి కార్యక్రమం ఇవాళ నూట డెబ్బై నియోజకవర్గాల్లో పార్టీ రిలీజ్ చేసిన పోస్టర్ని ఇవాళ రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం నుంచి నియోజకవర్గ ప్రధాన కూడల్లో, అలాగే కళాశాలల దగ్గర ఈ ప్రజల దగ్గర నుంచి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలోనూ చేసి పన్నెండవ తారీఖు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నియోజకవర్గంలో భారీ ర్యాలీ, అలాగే నవంబర్ పన్నెండున జిల్లా కేంద్రంలో జిల్లా నలుమూలల నుంచి అందరు సమన్వయకర్తల తో ఒక మంచి ర్యాలీ చేసి నవంబర్ ఇరవై మూడున ఈ సంతకాల సేకరణ కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని అవన్నీ కూడా కేంద్ర కార్యాలయానికి పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదో తారీఖు గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాల ఈ పేపర్స్ ఆయనకి చూపించి పీపీపీ విధానం ఆపాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
Y S R C P రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి వైద్యము, విద్య మీద ప్రాధాన్యత ఇస్తూ స్కూళ్ళన్నీ కూడా నాడు నేడు కార్యక్రమంలో ఆధునీకరించి, అలాగే మరి వైద్య విద్య కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు మేమే తీసుకొచ్చామని చెప్పేసి ఒక నాయకుడు అంటే, ఇంకో నాయకుడు మెడికల్ కాలేజెస్కి అసలు జీవో లేదని చెప్పేసి ఇంకో నాయకుడు కూటమి నాయకుడు అంటున్నారు. మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా రెండు కాలేజీలు ఓపెన్ చేయడం జరిగింది. కానీ కాలేజీలో ఏయి అని చెప్పేసి మరీ అడగటం దారుణం. హోమ్ మినిస్టర్ గారు, అలాగే మన స్పీకర్ గారు, అలాగే మన ముఖ్య నాయకులు కూడా అలాంటి పద్ధతిలో మాట్లాడటం చాలా దారుణమైన విషయం. మరి ఇంకో విషయం ఏంటంటే, ఈ మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ప్రైవేట్ పరం చేస్తే పేద ప్రజలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రాణాలు వాళ్ళ బ్రతుకులు మార్చాలన్న ఉద్దేశంతో ఈ కాలేజీలు తీసుకొచ్చారో కూటమి ప్రభుత్వం దాన్ని పక్కన పడేసి ప్రైవేట్ వ్యక్తులు లబ్ధి పొందే విధంగా, నాయకులు కూటమి నాయకులు లబ్ధి పొందే విధంగా చేయడం చాలా దారుణమైన విషయం. పేద ప్రజలు సుమారు పదిహేడు కాలేజీలు అంటే ఒక్కొక్క కాలేజీలో నూట యాభై సీట్లు సంవత్సరానికి ఎంతమంది పేద ప్రజలు లబ్ధి పొందుతారో, పేద విద్యార్థులు లబ్ధి పొందుతారో ఒకసారి ఆలోచించండి. ఆ దాని మీద మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చేసి తీసుకున్న నిర్ణయం ద్వారా ప్రజా ఉద్యమం తీసి చేసి మరి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి సమర్పించే విధంగా మరి ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా మరి పీపీపీ విధానం పరిస్థితి ఏంటి, ప్రభుత్వ పరంగా ఈ కాలేజీ నడిస్తే పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకుని ప్రజా ఉద్యమంలో ఉద్యమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నంలో ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కా మెడికల్ కాలేజీల ఆయన పదిహేడు కాలేజీలు మనం దాంట్లో ఐదు ఆయన చేతుల మీదుగా ఓపెన్ అయ్యి, తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వంలో రెండు కాలేజీలు ఓపెన్ అయ్యి ఏడు, మిగిలిన పది కాలేజీలు ఈ ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడగలిగే స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు మరి ఎక్కడా కాలేజీ ఏంటి అని చెప్పని అడిగితే ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నంలో జోరు వానలో లక్షలాది మంది, వేలాది మంది వానను సైతం లెక్క చేయకుండా ఆ మెడికల్ కాలేజీ ప్రజలందరికీ చూపించి, రాష్ట్ర ప్రజలందరికీ చూపించి జగన్ అంటే విజన్ ఇది. అది కూడా కోవిడ్ టైంలో నేను ఐదు వందల కోట్లు ఇచ్చి యాభై ఎకరాల పైచలర ఆ కాలేజీ సిక్స్టీ పర్సెంట్ అవి కట్టడం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకందరికీ తెలియజేయడమైంది. దాంట్లో భాగంగా ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని షెడ్యూల్గా ఒక దరిదాపు నెల రోజుల పాటు ఈ ప్రైవేట్ కాలేజీ, మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం అనేది తప్పు అన్నమాట. ఎందుకంటే దానివల్ల ప్రతి పౌరుడు కూడా, ప్రతి ఒక్క మీడియా మిత్రులు కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, ఏ ఇతర పార్టీలో ఉన్న ప్రతి సామాన్యమైన పౌరుడికి వైద్యం అందాలనే ఆలోచనే తప్ప, అలాగే కూడా విద్య, వైద్య విద్య అందాలని తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు. అలాంటిది మరి ఈ ప్రభుత్వం వచ్చాక దరిదాపు రెండు లక్షల కోట్ల పైన అప్పు చేశారు. ఈ పది కాలేజీలు కట్టడానికి అయ్యే ఖర్చు ఐదు వేల కోట్లు. అంటే ప్రజలకి ఆరోగ్యానికి సంబంధించిన దాని మీద ఖర్చు పెట్టడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇది ఒకటే నిదర్శనం. దీనిగా దీంట్లో దృష్టిగా ఏలూరు నియోజకవర్గ సంబంధించి మా కోఆర్డినేటర్ గారు జేపీ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయడానికి సంసిద్ధులై.
కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల జీవితాలతో ఏ విధంగా ఆడుకుంటుందో మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాము. మరి మెడికల్ విద్యను ప్రైవేట్ పరం చేయాలని ఒక ఆలోచన మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ఏ విధంగా కలిగిందో తెలియదు, కానీ పేద ప్రజలకు అవసరమైన విద్యను, వైద్యాన్ని దూరం చేసే విధంగా ఆయన ఆలోచన విధానం ఉంది. మరి ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పోరాటాన్ని ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మేము ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరేది ఏంటంటే ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. పార్టీలకు అతీతంగా, మరి కులాలకి మతాలకి అతీతంగా యువత కూడా ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఆలోచన చేసి ఈ విధానంలో ప్రజలు ఏ విధంగా నష్టపోతారు, మరి ముఖ్యంగా పేద ప్రజలకు వైద్యం అనేది రానున్న రోజుల్లో ఎంత భారంగా మారుతుంది అనేది ఒక ఆలోచన చేసి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు స్పందించి ఈ కోటి సంతకాల సేకరణ విషయంలో ప్రతి ఒక్కరు సహకరించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుకుంటున్నామండి. మరి అదేవిధంగా నీటిలో మునిగిపోయే రాజధానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారికి అయితే మరి భారం అనిపించట్లేదు. కానీ మరి ఐదేళ్లలో సంవత్సరానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలకి మరి ఇచ్చి ప్రజలకి, పేద ప్రజలకి మెడికల్ విద్య మరి విద్యను వైద్యాన్ని దగ్గర చేయాలన్న ఆలోచన భారంగా ఉందని అనడం మరి విజనరీ అంటారు, మరి సీనియర్ నాయకుడిని అంటారు, మరి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు. మరి ఆయన ఇతరులతో చెప్పించుకునే విధానం అది కరెక్ట్ కాదు. కూటమి నాయకులకి ఒకసారి ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కేవలం పేద ప్రజలకే ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి రానున్న రోజుల్లో వస్తుంది. ఈ రోజు కూడా చూస్తే ఆరోగ్యశ్రీ బంద్ అని అంటున్నారు. మరి కూటమి నాయకులు మరి వాళ్ళ జోబుల్లోకి వెళ్ళడానికి కల్తీ మద్యాన్ని తయారు చేసి వాళ్ళు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు అనేది రాష్ట్ర ప్రజలు కూడా చూశారు. ఆ చావులకు కూడా ప్రభుత్వ హత్యలకి కారణం కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మేము చెప్తున్నాము. ఈ రోజు ప్రజలకు అవసరమైన విద్యా వైద్యను దూరం చేయొద్దని చెప్పేసి కూటమి నాయకులను కోరుకుంటున్నాము. మీకు ఇది పెద్ద విషయం కాదు. సంవత్సరానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది మీకు భారం కూడా కాదు. మరి ప్రజల సొమ్ము ప్రజలకి ఖర్చు పెట్టడానికి మీరు ఈ విధంగా ఇచ్చేస్తున్నారు. అమ్మ పెట్టదు అడుగు తిననీయదన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు మీరు ఎలాగో ఒప్పుకోలేకపోతున్నారు. మీరు ఏ విధంగానూ కొత్త కాలేజీలు మిమ్మల్ని తీసుకురమ్మని కూడా రాష్ట్ర ప్రజలు అడగట్లేదు. ఉన్న వాటిని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టకుండా మా రాష్ట్రాన్ని కాపాడండి ప్రభు అని చెప్పేసి అడుగుతున్నారు మిమ్మల్ని. మిమ్మల్ని మీకు అది కూడా అర్థం కావట్లేదు. ఒక తండ్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది చూస్తున్నారు. కాలేజీలే లేవంటారు కొంతమంది నాయకులు. కొంతమంది నాయకులు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఈ టైంలో వెళ్ళి జగన్ గారు డిస్టర్బ్ చేయడం కరెక్టా అంటారు. కాలేజీలు లేవనేది మీరే, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనేది మీరే, జగన్ ఒకటి రెండు మూడు కాలేజీలు కట్టాడని చెప్పేసి అనేది మీరే, ఏదో అనేది మీకే మీకు క్లారిటీ లేదు. మరి ప్రజలను కూడా మీరు అదే విధంగా కన్ఫ్యూజన్లో పెడుతున్నారు. అది కరెక్ట్ కాదని కూటమి నాయకులు మేము అడుగుతున్నాము. మరి ప్రజలకి ఆ నీటిలో మునిగిపోయి అమరావతికి నీళ్లు తోడడానికి ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. అది దృష్టిలో పెట్టుకుని పేద ప్రజలకు కావాల్సిన విద్యా వైద్యం అందించాలని చెప్పేసి కూటమి నాయకులను కోరుతున్నామండి. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.